Hi guys, welcome to our channel Telugu audio stories with Mytri. నా ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి నా ఛానల్ని. ఎన్నాళ్ళదో ఈ బంధము part seventy four. ఇక లేట్ చేయకుండా స్టోరీలోకి వెళ్ళిపోదాం. గిరిధర్ ఆ అమ్మాయిని మెచ్చుకొని చాలా ధైర్యం చేశావు. ఆ టైంలో సూర్య షార్ప్ గా రియాక్ట్ అయ్యాడు కాబట్టి నిన్ను దీక్ష ఇంటికి వెళ్లకుండా అడ్డుకున్నాడు. బట్ నువ్వు చేసిన సహాయం మరువలేనిది. ఇక పైన నీకు ఎలాంటి సహాయం కావాలన్నా మేమున్నాం అని ధైర్యం చెప్పాడు. అలాగే తన ఇంట్లో వాళ్ళకి కాల్ చేసి మన్య మంచి జాబ్ చేస్తుందని, అమాయకురాలైన తనని మాయా మాటలతో మభ్యపెట్టి తీసుకొచ్చిన అబ్బాయి తనని అప్పుడే మోసం చేసి వాడు డబ్బు నగలతో పారిపోయాడు. అప్పటి నుంచి చాలా కష్టపడింది. కానీ ఫైనల్ గా మంచి ఉద్యోగం సంపాదించి ఒక మర్యాదతో బతుకుతుందని, ఏదో చిన్నతనంలో తెలియక చేసిన తప్పు, మీ బిడ్డను పెద్ద మనసుతో క్షమించి తనని హక్కున చేర్చుకోండి అని వాళ్లకు నచ్చజెప్పి, అలాగే తనకు ఒక మంచి సంబంధం వచ్చింది, మీ ఇష్టంతో పెళ్లి చేసుకుంటానని అంటుంది మన్య. అబ్బాయి వాళ్లకు కూడా మన్య నచ్చడంతో వాళ్ళు పెళ్లికి సిద్ధంగా ఉన్నారు. కానీ కట్నం లేకుండా మన్యాని తమ కోడలుగా చేసుకోవడానికి. కాబట్టి మీరు ఒకసారి హైదరాబాద్ లో ఉన్న మా ఇంటికి వస్తే వారితో మీకు పరిచయం చేస్తాను అని అతుల్ కుటుంబ వివరాలు అన్నీ చెప్తాడు గిరిధర్. ఒక పెద్ద బిజినెస్ మ్యాన్ తమకు ఫోన్ చేసి తమ బిడ్డ గురించి చెప్పడంతో చాలా సంతోషపడిపోతారు మన్య తల్లిదండ్రులు. దాంతో త్వరలోనే హైదరాబాద్ వస్తామని, అబ్బాయిని చూసిన తర్వాత మిగతా విషయాలు మేము చెప్తాము, మా కూతుర్ని ఇంతలా ఆదరించినందుకు మీకు ఎప్పటికీ రుణపడి ఉంటామని ఆమె తల్లిదండ్రులు సంతోషం వ్యక్తం చేస్తారు. ఈ పరిణామానికి మన్య ఇంకా హ్యాపీ అయిపోతుంది. సంతోషంతో ఏడుస్తుంది శుభని పట్టుకొని. ఇక అన్ని మంచి రోజులు, ఇక బాధపడకు, ఎప్పుడైనా చెడు కాలం వస్తుందేమో, కానీ మంచి పైన చెడు మాత్రం ఎప్పటికీ గెలవదు. కాబట్టి ఇక బాధపడకు, మా సుష్మా శుభ ఎంతో ఇక పైన నువ్వు కూడా మాకు అంతే అని మన్యాని దగ్గరికి తీసుకుంది సరోజనమ్మ. అది చూసి అందరూ సంతోషపడతారు. దీక్ష ప్రెస్ మీట్ లో తన తప్పులన్నీ ఒప్పుకుంది. తను పెట్టిన కేసులో బలం లేదని, కేవలం సూర్యాని ఇష్టపడ్డాను, బట్ తన ప్రేమను సూర్య తిరస్కరించాడు, ఎలాగైనా పెళ్లి చేసుకోవాలని అనుకున్నాను, అందుకే తన పైన తప్పుడు కేసు పెట్టానని, ఒక దశలో తను ఇలాంటి పని చేస్తేనే కరెక్ట్ అనిపించిందని, బట్ ఇప్పుడు ఆలోచిస్తే చాలా తప్పుగా ప్రవర్తించానని, తన ప- మానసిక పరిస్థితి బాలేనందుకే తను ఇలా బిహేవ్ చేసిందని, దానికి పెద్ద మనసుతో సూర్య అతని కుటుంబం తనని క్షమించాలని ప్రెస్ మీట్ లో క్షమాపణ కోరి కేవలం పది పది నిమిషాల్లో తను అక్కడి నుంచి వెళ్ళిపోయింది. ఫైనల్ గా అశోక్ ఇంకోసారి క్లారిటీ ఇచ్చాడు మీడియాకి. తన కూతురు బాధని పెద్ద మనసుతో అర్థం చేసుకుని సూర్య ఫ్యామిలీ తమని క్షమించాలని, ఒకవేళ క్షమించని పక్షంలో పరువు నష్టం దావా వేసినా తాము ఆ శిక్షకు అర్హులం కాబట్టి తప్పకుండా వాళ్ళ రియాక్షన్ ఎలా ఉన్నా తాము తల వంచుకొని అనుభవిస్తామని మరొకసారి గిరిధర్ ఫ్యామిలీకి తన వైపు నుంచి క్షమాపణ కోరాడు. ఇక నెక్స్ట్ డే అది టీవీలో టెలికాస్ట్ చేస్తూ ప్రేమించిన అబ్బాయి తన ప్రేమ తిరస్కరించాడని మోసపూరిత చర్యలతో అతనిపై అభాండాలు వేసిన యువతి అన్నట్లుగా రకరకాలుగా ట్రోల్ చేస్తూ రకరకాల వార్తలని దీక్షకి వ్యతిరేకంగా సూర్యకి అనుకూలంగా ప్రచారం చేశారు. రెండు మూడు రోజులు social media, print media, yellow media మోత మోగిపోయింది ఈ న్యూస్ కి. దీక్ష చాలా మంది దీక్షను చాలా మంది తిట్టడం మొదలు పెట్టారు. ముఖ్యంగా టీవీ టౌన్ లో కూర్చొని మరి ఈ జనరేషన్ ఎలా సాగుతుంది అనే దానిపై చర్చలకు దిగారు. మానసిక పరిస్థితి అంటూ, డబ్బులో పుట్టి పెరిగిందన్న అహం అంటూ, న్యాయం అందరికీ సమానం, అందులో ఆడా మగ తేడా లేదు అని ఇలా రకరకాలుగా షోలు చేస్తూ టీవీ ఛానల్స్ ఫుల్ రేటింగ్ ను సంపాదించుకున్నాయి ఈ దెబ్బతో. అవన్నీ చూస్తూ తనకొస్తున్న ఫోన్ కాల్స్ కి రెస్పాన్స్ ఇవ్వకుండా ఇంట్లో ఉన్న వస్తువులన్నీ కింద పడేస్తూ ఏడుస్తూ కూర్చుంది దీక్ష. తను ఓడిపోయానని, తన ఓటమికి తన తండ్రే కారణం అని సూసైడ్ అటెంప్ట్ కి కూడా పాల్పడింది దీక్ష. బట్ ఈసారి యాక్టింగ్ కాదు, నిజంగానే తన హ్యాండ్ కట్ చేసుకుంది. బట్ అదే టైంకి డానీ ఓదార్చడానికి ఆమె రూమ్ కి రావడంతో పెద్ద ప్రమాదం తప్పింది. వెంటనే తనని హాస్పిటల్ కి తీసుకెళ్లాడు. ఫైనల్ గా అన్ని సమస్యలు తీరి ఇక హ్యాపీగా ఊపిరి పీల్చుకున్నారు గిరిధర్ ఫ్యామిలీ. అలాగే ఆఫీస్ కి వెళ్లిన సూర్యకి అన్ని ప్రాబ్లమ్స్ అన్ని పోయి మీడియాలో కూడా అతని గురించి పాజిటివ్ గా రావడంతో హ్యాపీగా అతనికి welcome చెప్తారు అతని కంపెనీ స్టాఫ్. సార్ పెద్ద ప్రాబ్లం నుంచి చాలా ఈజీగా చాలా త్వరగా బయటపడ్డారు అని బొకే అందిస్తూ కంగ్రాచ్యులేషన్స్ చెప్తారు. వాళ్ళందరికీ తిరిగి విష్ చేస్తూ ఇక హ్యాపీగా ఈవినింగ్ వరకు ఆఫీస్ లోనే గడుపుతాడు. జశ్వంత్ తిరుమలేష్ పార్టీ కూడా అడుగుతారు. ఇప్పట్లో కాదు, ప్రాజెక్ట్ పూర్తవ్వగానే అది ఇది కలిపి ఇస్తాను అని చెప్తాడు సూర్య. ఇలా చెప్తూ ఉండగా గిరిధర్ నుంచి ఫోన్ వస్తుంది సూర్యకి. చెప్పండి డాడీ అంటాడు లిఫ్ట్ చేసి సూర్య. అది నానా నీకొక విషయం చెప్పాలి, ఇది వరకు చెప్పలేకపోయాను అని శుభ మూడెకరాల పొలంలో ఒక ఒక ఎకరా పొలం అమ్మగా వచ్చిన డబ్బుతో సూర్య ఇదివరకు కొనాలి అనుకున్న ల్యాండ్ ని శుభ ఫోర్స్ మేరకు సూర్యకి తెలియకుండానే గిరిధర్ కొనేశాడు అని. అనుకోకుండా దానికి మార్కెట్లో వాల్యూ ప్రస్తుతం బాగా పెరిగిందని. మరి దాన్ని ఉంచుకుంటావా లేదా సేల్కి పెట్టమంటావా నీ ఇష్టం. నీకు ఈ విషయం తెలియదు కాబట్టి చెప్తున్నాను అని గిరిధర్ అనగానే షాక్ అయిపోయాడు సూర్య. అసలు తను ఎక్స్పెక్ట్ చెయ్యలేదు. What dad, ఎప్పుడు కొన్నారు? ఇదంతా నాకెందుకు చెప్పలేదు? శుభ ల్యాండ్ ని కూడా కొంచెం అమ్మేశారా? ఎప్పుడు డాడీ, నా వెనుకాల ఇంత జరిగిందా? మీరైనా ఒక మాట చెప్పలేదు అని అడుగుతాడు సూర్య సీరియస్ గా. శుభ నీకు ఈ విషయం తెలియకూడదు అని నాకు రిక్వెస్ట్ చేసింది, అందుకే చెప్పలేదు నాన్న. ఏమైతేనే నువ్వు అనుకున్న ల్యాండ్ ని నువ్వు కాకుండా అదే రేట్ కి కొనడానికి శుభ మనకు హెల్ప్ చేసింది, అందుకే నేను తన పేరుపైనే రిజిస్ట్రేషన్ చేయించాను. మరి ఈ విషయం నీకు తెలియాలి అని నేను చెప్తున్నాను. నువ్వు అమ్ముకుంటావో లేక అలాగే పెట్టుకుంటావో మీ ఇష్టం. మీరిద్దరూ కలిసి మాట్లాడుకొని ఒక నిర్ణయానికి రండి. సేల్కి పెట్టమంటే మార్కెట్లో రేట్ ఫిక్స్ చేసేద్దాం, సరేనా అంటూ కాల్ కట్ చేశాడు గిరిధర్. చాలా కోపం వస్తుంది సూర్యకి. ఇక వెంటనే ఇంటికి వచ్చి శుభ పైన చాలా సీరియస్ అవుతాడు. నీకు బుద్ధి లేదా? పెద్దగా బయలుదేరింది ఉద్ధరించడానికి నన్ను. అసలు నిన్ను ఎవరు అడిగారు నీ ల్యాండ్ కావాలని? ఆడదాని సొమ్ము అమ్ముకునే అంత చాతగాని వాడిలా కనిపిస్తున్నానా నీ కంటికి అని గట్టిగా అరుస్తాడు. ఇంట్లో వాళ్ళు ఎంత చెప్తున్నా వినకుండా చాలా కోప్పడతాడు. దాంతో శుభకి కూడా కోపం వచ్చి, అసలు మీకోసం నేనెందుకు అమ్ముకుంటాను? నా కోసమే అమ్ముకున్నాను, నా భవిష్యత్తు కోసం. నువ్వు ఇన్వెస్ట్ చేయాలనుకున్న ల్యాండ్లో నేను ఇన్వెస్ట్ చేశాను. ఇప్పుడు ఏమైందని నా పైన అరుస్తున్నావు? ఎప్పుడు చూసినా నన్ను తిట్టాలని ఉంటుంది మీకు. అరే, ఎదుటి మనిషిని అర్థం చేసుకోలేరా? మీకే నా ఆత్మాభిమానం మాకు లేదా? అనవసరంగా మామయ్య మాట విని మిమ్మల్ని పెళ్లి చేసుకున్నాను అని కోపంగా తన రూమ్ లోకి వెళ్ళిపోతుంది. శుభ కూడా రివర్స్ అయితేనే అతన్ని కంట్రోల్ చేయొచ్చు అని ఆమెకు తెలుసు కాబట్టి. ఎవరు చేసుకోమన్నారే? నేను అడిగానా నన్ను చేసుకో అని, నన్ను ఉద్ధరించు అని? అయినా చేసుకొని ఏ లాభం? నాకు ప్రాబ్లం రాగానే పారిపోయావు కదా, అలాగే ఇప్పుడు కూడా వెళ్ళిపో ఇంట్లోంచి. నిన్ను కాళ్ళు పట్టుకొని బతిమాలి మరీ ఏమైనా తెచ్చుకున్నానా నేను? నీకై నువ్వు వచ్చావు, నువ్వు కూడా వద్దు నాకు, రాక్షసి ఫోర్స్ కొడుతుంది లోకంలో ఇదొక్కటే ఆడపిల్లైనట్టు అంటూ తను కూడా పైకి వెళ్ళిపోతాడు సూర్య. ఏంటి వీళ్ళు ఇప్పుడే సమస్యలు తీరి ఒకటైపోయారు అనుకుంటే మళ్ళీ మొదటికి వస్తున్నారు అని కంగారు పడుతూ సుష్మకి కాల్ చేస్తుంది వసంత. సుష్మా లిఫ్ట్ చెయ్యగానే అన్ని విషయాలు చెప్తుంది. ఏం జరిగిందో తెలియదు, వస్తూనే తనపై అరుస్తూ పైకి వెళ్ళిపోయాడు. అది కూడా వారిపై అరుస్తూ కింద రూమ్ లోకి వెళ్ళింది.
నాకేమీ అర్థం కావట్లేదు అంటుంది వసంత కంగారు పడుతూ. పర్లేదు మమ్మీ, వాళ్ళకి ఇది మామూలే, వాళ్ళు ఎంతోసేపు గొడవ పడరు, అదంతా కూడా వాళ్ళ ప్రేమనే, కానీ అది వాళ్ళకే అర్థం కాదు, తింగరి మొఖాలు అని నవ్వు నవ్వుతూ, నువ్వు భయపడకు, నేను ఈవినింగ్ కాల్ చేస్తాను కదా, నేను కనుక్కుంటాను. ఒకవేళ శుభ కోపం వచ్చి బయటికి వెళ్ళిపోతాను అంటే తనను వెళ్లకుండా ఆపి నాకు కాల్ చెయ్యి అంటూ కాల్ కట్ చేస్తుంది సుష్మా. సూర్య ఫ్రెష్ అప్ అయి కిందికి వస్తాడు లంచ్ చేయడానికి. ఇక శుభ మాత్రం తనకు ఆకలిగా లేదు అంటుంది వసంతతో. ఎంత గొడవ పడ్డా తిండి మీద అలుగుతారా ఏంటి పిచ్చి పని, గొడవలు ఎప్పుడూ ఉండేవే, కానీ వచ్చి తిను అని తీయగా కసిరి బలవంతంగా బయటికి తీసుకొచ్చి ఇద్దరికి భోజనం వడ్డిస్తుంది. ఆ తర్వాత పక్కింటి వాళ్ళు వాయనానికి పిలవడంతో తను బయటికి వెళ్తున్నట్టు చెప్పి ఏదైనా అవసరమైతే వడ్డించుకొని తినమని ఇద్దరికి చెప్పి వసంత బయటికి వెళ్ళిపోతుంది. అప్పుడే సరోజినమ్మ తిని తన రూమ్ లో రెస్ట్ తీసుకుంటుంది. ఇక ఇద్దరు డైనింగ్ టేబుల్ దగ్గర మిగిలారు. పక్కనే పక్కనే కూర్చొని ఉన్న ఇద్దరు ముఖాలు చూసుకోకుండా ఉన్నారు. శుభది బెట్టంటే బెట్టే, అసలు సూర్య వైపు చూడదు. తినడం కూడా ఒక పనిలాగా చేసుకుంటూ పోతుంది. అసలు దీనికి ఫీలింగ్సే లేవు, రాక్షసి నా వైపు చూడట్లేదు అని తిట్టుకుంటూ ఒక కన్నుతో గమనిస్తూ తింటూ ఉంటాడు సూర్య. రాగానే సరిగ్గా చూడలేదు, కానీ ఇవాళ ఏంటి ఇంత చక్కగా తయారయ్యింది అనుకుంటూ కింది నుంచి మీ దాకా చూస్తాడు శుభని. Maroon colour long skirt, white top, దానికి మ్యాచింగ్ గా ఉండేటట్టు మెడలో స్కార్ఫ్, టాప్ ఎంత టైట్ గా ఉంది అంటే తన ఒంట్లోని వంపులు సొంపులన్నీ క్లియర్ గా తెలుస్తున్నాయి ఆ డ్రెస్ లో. లైట్ గా మేకప్ వేసిందేమో అదో కళ, చాలా ముద్దొస్తుంది శుభ. ఇంకా అన్నం తింటున్నందుకు తన పెదాలు ఇంకాస్త రెడ్ కలర్ లోకి మారి ఊరిస్తున్నాయి. అసలు దీనికి దూరంగా ఎలా ఉండగలుగుతున్నాను అని నా మీద నాకే డౌట్ వస్తుంది అనుకున్నాడు ఆ క్షణంలో సూర్య తనని చూస్తూ. కాసేపటికి తనని గమనిస్తున్నట్లు అనిపించి సూర్య వైపు చూసి, ఏంటి చూస్తున్నావు? మీ ముందు ఫుడ్ ఉంది కదా, మరి నన్నెందుకు తినేసేలా చూస్తున్నావు? అన్నం తిను అంటుంది శుభ. ఆ పెద్ద అందగత్తె బయలుదేరావని నిన్ను చూస్తున్నా అన్నాడు సూర్య. మీకు తెలిసిన అందగత్తెలందరూ మీడియా ఎక్కుతారు కదా, మీ పైన కేసు వేసి వాళ్ళంతా అందంగా నేనెక్కడ ఉంటాను అంటుంది దెప్పుతూ శుభ.
నువ్వు దయ్యం, నీకంటే అదే నయ్యం. నేను కేర్ చేయకుండా నా పైన పడి చచ్చిపోతుంది. కానీ నేను నిన్ను ఎంత ప్రేమించినా నీ మొండి చేతలు నీవే అన్నాడు సూర్య. ఇక అంతే, నెక్స్ట్ సెకండ్ ఏం బావా నువ్వు నేను వేరా, ఎందుకలా నా మీద అంత కోపం చూపిస్తున్నావు అంటూ ఏడవడం మొదలు పెట్టేసింది శుభ. ఆశ్చర్యపోయాడు సూర్య. ఏమైంది, ఎందుకు ఏడుస్తున్నావు, ఇప్పటిదాకా బాగానే గొడవ పడ్డావు కదా నాతో అని అడిగాడు. మరి నన్నెందుకు ఊరికే తిడుతున్నావు, నేనేం తప్పు చేశాను? ఒప్పుకుంటా, నీ కష్టం వచ్చినప్పుడు పారిపోయాను, కానీ దానికి రీజన్ మీకు ఇదివరకే చెప్పాను. అయినా ఇప్పుడు మీరు నన్ను అర్థం చేసుకోకుండా ఎన్ని మాటలు అంటున్నారు అంటుంది ఏడుస్తూ శుభ. ఇదండి ఇవాళటి ఎపిసోడ్. ఈ ఎపిసోడ్ మీకు నచ్చినట్టు అయితే నాకు కామెంట్లో చెప్పండి. అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి, హైప్ ఇవ్వండి, సబ్స్క్రైబ్ చేసుకోండి నా ఛానల్ని. మరొక మంచి ఎపిసోడ్తో మీ ముందు ఉంటాను. మైత్రి.